పేరేంటి? శ్రీమతి గోవిందచల్ రా రామలక్ష్మి గారు. వారి కుటుంబ సభ్యులు ఉన్నారు, రండి. నేను ఇప్పుడు యాడ్ చేస్తాను. శ్రీమతి గోవిందచల్ రామలక్ష్మి గారు అన్నపూర్ణ గారికి.
పుష్పమాల.
అధ్యక్షుల అధ్యక్షుల వారు ఆగండి ఆగండి. మా యాభై సంవత్సరాలుగా జరుగుతుంది ఇక్కడ. అది వీళ్ళందరూ ప్రారంభించి ఉన్నటువంటి వాళ్ళు.
ఓం ఆవహం దేవి ధన్వానా పుర్వాణాచీరమాత్మనః వాసాగుంసి మమగావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ. సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానత విజానతు సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోవసీయ ఆయుష్యం భూతం భూతం చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్పాకస్తేజస్థానాతపగ్గస్తపన్నవితపన్నో రోచనో రోచమాన నిత్య శోభన శోభమాన కళ్యాణ శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సత్యా ఏతా ఆశిషः సంతు సత్యాः సంతు యజమానస్య కామాః.
అయిందా? ఒక్క నిమిషం. ఇది అయిపోయింది. అదే.
గురుగారు ఒకసారి చూస్తారా? ఆవిడ కూడా అలా పట్టుకోండి. ఆవిడ కొంచెం ఎదుర్కొండి, మీరు కొంచెం. ఓకే సార్, ఇలా చూడండి. ఓకే, పట్టుకోండి అమ్మ ఒకసారి. ఎలా చూడండి సార్. గురువుగారు ఒకసారి కొంచెం ఎదుర్కొండి, ఆవిడ ఎదుర్కోండి. ఒకసారి సార్ కళ్ళు మూసుకోండి.
అయిపోయిందా?
అలా పట్టుకోండి సార్.
చెప్పను. అశ్వలాయన మహర్షి ఋగ్వేద పరిషత్తు నుంచి అధ్యక్షులు శ్రీ గోదావరి సుబ్బారావు గారు, ముక్కాముల వెంకటశాస్త్రి గారు, ముక్కాముల రామం గారు వేద పండితుల్ని సత్కరిస్తూ వేద విద్యకి ఉద్యోజకంగా సహాయపడుతూ అనేక సత్కార్యాలు చేస్తున్నటువంటి వీరి ముగ్గురు తరఫున శ్రీ పిన్నింటి రామచంద్ర శాస్త్రి గారు, శ్రీ అన్నపూర్ణ దంపతులకి వారు సత్కారం చేస్తున్నారు.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదో భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయముద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతేన వై దేవతాస్తాः సర్వా వేదవితి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భో దివే దివే నమస్కుర్యాన్నాస్తి లంకే తయే దేవతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానందరాయ సర్వస్తోమోతిరాత్రముత్తమం భవతి సర్వస్యాప్తే సర్వస్యీప్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శ్రియమేవావరుంధే సీతే వాతే పునర్నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః క్షేమమేవావరుంధే శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఒక చిన్న మాట. ఈ స్వర్ణ ఉత్సవాల కోసం గత రెండు సంవత్సరాలుగా ప్రణాళిక చేసి ఎంతో ఘనంగా జరపాలని శ్రీ నాగరాజారావు గారు అనేక సంవత్సరాలుగా ఈ సంస్థ కార్యదర్శిగా ఉండి ఈ సంస్థకి ఇతోధికంగా పైకి తీసుకురావడంలో చాలా చేసినటువంటి వ్యక్తి. దురదృష్టవశాత్తు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఈ కార్యక్రమం యొక్క మొత్తం ప్రణాళిక, ఏ ఎవరెవరిని పిలవాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి విషయాలు ఆయన మాకు గైడెన్స్ ఇచ్చారు. ఈ కార్యక్రమాలు జరుగుతున్నవి ఈ సంవత్సరం ఆయన యొక్క ప్రణాళిక ప్రకారం జరుగుతున్నాయి. ఆయన ఈ సందర్భంగా నాగరాజారావు గారికి ఆకస్మిక మృతికి ఈ సంస్థ ఆరాధనా సమితి నివాళులు అర్పిస్తుంది, ఘన నివాళులు. వారు అనుకోకుండా ఎంతో ఆయన ఎనభై సంవత్సరం ఈ సంస్థకి యాభై సంవత్సరం వస్తుంది, ఎంతో ఘనంగా చేయాలని మేము అందరూ అనుకున్నాం. ఈ దురదృష్టవశాత్తు అనుకోకుండా హఠాత్తుగా ఆయన స్వర్గస్థులు అవడం వల్ల ఈ సంస్థ ఈ ఈ సంవత్సరం మేము మానసికంగా విచారంలో ఉన్న.